ఎస్ఎస్బిఎన్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పిల్లల చదువు, మానసిక ఒత్తిడులు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎస్ఎస్బిఎన్ కళాశాల నందు ఐద్వా ఎస్ఎస్బిఎన్ కళాశాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పిల్లల చదువు, మానసిక మానసిక ఒత్తిడులు అనే అంశంపైన సదస్సు నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎస్బిఎన్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సరిత, మానసిక వైద్య నిపుణుడు డాక్టర్ ఎండ్లూరి ప్రభాకర్, ఐదవ రాష్ట్ర కోశాధికారి సావిత్రి, విద్యా సంస్థల కార్యదర్శి నిర్మలమ్మ, ప్రముఖ సైకాలజీ కౌన్సిలర్ లహరి తదితరులంతా కూడా ముఖ్య అతిథులుగా హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మహిళలను గౌరవించేటప్పుడు మనం సమాజం అభివృద్ధి సాధిస్తుందన్నారు. ప్రస్తుతం మహిళలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తున్నారని, ఆదర్శంగా నిలుస్తున్నారని, కుటుంబంలో మహిళలు ఆశయాలు మాన ప్రస్తుతం మహిళలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తున్నారని, ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. కుటుంబంలో మహిళలు ఆశయాలు, మనస్తత్వం తెలుసుకొని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ముఖ్య అతిథులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐదవ జిల్లా కోశాధికారి చంద్రిక, ఉపాధ్యాయురాలు అంజీరమ్మ, అశ్విని, రేష్మ ఇతర విద్యార్థినులతో పాల్గొన్నారు.
పిల్లల నుంచి ఎవరైనా వచ్చి మాట్లాడితే బాగుంటుంది అనేది అనుకోవద్దండి దయచేసి, అమ్మాయిలైనా కానీ.
ముఖ్యంగా భావి భారత పౌరులైనటువంటి యువతీ యువకులకు ఈరోజు ఒక సెన్సిటైజ్ చేయడంతో పాటు అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని యొక్క ఎందుకు ఎలాంటి పరిస్థితులు వచ్చాయి, మన ఉమెన్ ఉమెన్ను మరి ఈక్వల్గా చూస్తున్నామా, లేక ఇప్పుడు కూడా పురుషాధిక ప్రపంచంలో బతుకుతూ కొంతమంది ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకు మనం అందరూ కూడా సహకరించి దీని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ను సక్రమంగా ఉపయోగించుకొని సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా అన్ని కుటుంబాలు సమాజం అంతా కూడా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది వ్యక్తులు వక్తలు కూడా చాలా చక్కటి సందేశం ఇచ్చారు. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా ఈరోజు చాలామంది పిల్లలు ధైర్యంగా వాళ్ళ యొక్క సలహాలు అడిగి మనతో క్లారిఫై చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అంతర్జాతీయ సమాజంలో ఉన్నటువంటి మహిళలు సంతోషంగా ఉన్నట్టయితేనే వారి యొక్క కుటుంబం కానివ్వండి, సమాజం కానివ్వండి ఆనందంగా గడిపేటువంటి అవకాశం ఉంటుంది. మహిళలు చాలామంది వాళ్ళ యొక్క సమస్యలను వాళ్ళు ఎంతసేపు వాళ్ళ యొక్క పరువు, కుటుంబ పరువు పోతుందనో, భర్తల యొక్క గౌరవం పోతుందనో, వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులని బయట చెప్పకుండా ఎంతసేపు అనుభవిస్తూ ఉంటారు. పాశ్చాత్య దేశాల్లో అయితే వాళ్ళ యొక్క మహిళలు చిన్న సమస్యను కూడా ఎందుకు భరించాలి, ఈక్వల్గా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. బట్ మన వల్ల ఏంటంటే మన వాళ్ళు ఈ ఒత్తిడిని, ఇంటి కుటుంబ ఒత్తిడిని కానివ్వండి, ఆర్థిక ఒత్తిడి కానివ్వండి, సామాజిక ఒత్తిడి కానివ్వండి, కుటుంబ పురుషుల యొక్క ఆధిక్యతను కానివ్వండి, వీళ్ళ యొక్క దీన్ని ఒక ఆ యాక్సెప్టెన్స్ వచ్చేసింది లేడీస్కి. భరించాలి కదా, భార్య అంటే భరించాలి కదా, కుటుంబంలో ఆడవాళ్ళు అనుకోగా ఉండాలి కానీ అనేటువంటి వాళ్ళ ఇబ్బందితో వాళ్ళు కృంగి కృషించిపోవడం వల్ల ముఖ్యంగా మహిళలు చిన్న వయసులో రకరకాలైనటువంటి శారీరక జబ్బులైనటువంటి బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు, మోకాళ్ళ నొప్పులు, అంటే వాళ్ళు శారీరకంగా కృషించిపోతున్నారు. ఎందుకంటే మానసిక ఒత్తిడిని సమాజంలో అందరూ కూడా స- సక్రమంగా వాళ్ళకు తెలియ రిలీఫ్ ఇవ్వడం లేదనేటువంటిది యొక్క మా ఉద్దేశము. కాబట్టి సమాజంలో అందరూ కూడా మనము మహిళను హ్యాపీగా ఉంచినట్టయితే సమాజము, తర్వాత కుటుంబము, తర్వాత వాళ్ళ యొక్క బా కుటుంబ బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నెరవేర్చేటువంటి అవకాశం ఉంటుంది. హ్యాపీగా పిల్లల్ని చూసుకోవాలి, హ్యాపీగా చదివించుకోవాలి, ఎందరూ భార్యాభర్తలు ఆనందంగా ఉండాలంటే కుటుంబంలో మ మహిళల యొక్క ఆ, వాళ్ళ యొక్క ఆశలను కానివ్వండి, వాళ్ళ యొక్క కోరికలు కానివ్వండి, వాళ్ళ యొక్క మ- మనస్తత్వాన్ని ఒక పెద్ద మనసు మనం అర్థం చేసుకొని వాళ్ళకు సహకరించాల్సిన అవసరం పురుషులకు అందరూ కూడా సమాజంలో ఉంది. దీన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా మ- మనకు మ- మహిళలు కోరుకునేది ఒకటే, ఆ ఒక కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి అంటే వాళ్ళు ఏదో పెద్ద పెద్ద కోరుకోరు. వాళ్ళకి ఏదో మంచి బంగారు కావాలి, మంచి నగలు కావాలి, లేకుంటే గుడ్డలు కావాలి, బంగ్లా కావాలి కావాలి అది ఎవరు ప- ఇప్పుడు కోరుకునేటువంటి పరిస్థితులు లేవు. మన ఇంట్లో అటువంటి ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి, భర్త కానివ్వండి, లేకుంటే అత్తమామలు కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రవర్తన సక్రమంగా ఉండాలి. వాళ్ళకి ఎలాంటి అలవాట్లు ఉండకూడదు, వాళ్ళు మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రెస్ తట్టుకోలేక ముఖ్యంగా జెంట్స్ చాలామంది ఆ, పెద్దవాళ్ళైతే మందు మాదక ద్రవ్యాలు అలవాటు పడము, పిల్లలు కూడా గుట్కాలు, ఫ్రెండ్స్ వెళ్ళిపోవడము, మొబైల్స్ ఒక ఆ, మ- మానవ విలువలు, సమాజంలో అటువంటి మంచి చెడు ప్రవర్తించుకోకుండా వాళ్ళు ఒక ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే గ్యాజెట్స్ అడిక్ట్ అయిపోయి మొబైల్ గేమ్స్లో, లోన్ యాప్స్ ఇట్లాంటివంటి పోయి సమాజంలో మొత్తం పేరెంట్స్కి, ముఖ్యంగా మహిళలకు అశాంతిని చేకూర్చేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ దాంట్లో ఇంకా అందరూ కూడా హ్యాపీగా వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలను ఈ ఇంటర్నేషనల్ ఉమెన్ డే సందర్భ సందర్భంగా వాళ్ళ యొక్క భా భార్యలకు కానివ్వండి, లేకుంటే తోడబుట్టినటువంటి అక్క చెల్లెళ్ళకు కానివ్వండి, లేకుంటే అత్తలకు కానివ్వండి, మా ఓల్డ్ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క వ్యసనాలను మనం త్యజించి వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినట్లయితే నిజంగానే మా వాళ్ళకి దానికి మించినటువంటి ఆనందం మహిళలకు ఒకటి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా జెంట్స్ అందరూ కూడా మనలో ఉన్నటువంటి కోపతాపాలను కానివ్వండి, వ్యసనాలు కానివ్వండి, మందు కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, రకరకాల అంటే కోపతాపాలను వీటన్నిటిని కూడా త్యజించి వాళ్ళకి గిఫ్ట్గా అందరూ ఇచ్చే అలవాటు చేసుకున్నట్టయితే మన యొక్క పెద్దల యొక్క ప్రవర్తన, నెక్స్ట్ మన పిల్లలు కూడా అదేవిధంగా వాళ్ళు దాన్ని పాటించి ఆదర్శంగా నిలిచి ముందు సమా సమాజంలో భావి తరాలకు మంచి ఒక మెసేజ్ ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఎస్ఎస్బిఎన్ కాలేజ్ వాళ్ళు, ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. జెండర్ ఈక్వాలిటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ కూడా జెండర్ ఈక్వాలిటీ, బాయ్స్ని గర్ల్స్ని అందరినీ కలిపి, సో ఎలా మనకు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎలా ఉంటుంది, ఉమెన్స్ డే స్పెషల్ ఏంటి, సో నెక్స్ట్ ఎలా ఉంటే మన భావితరాలకు మనం విలువనిస్తాము, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా మనం చర్చించడం జరిగింది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అట్ the same time పిల్లలకు ఇన్నోవేటివ్ మెథడ్లో మనం అప్రోచ్ అయ్యాము. సో ఏదో స్పీచెస్ ఇస్తున్నాము, వెళ్తున్నాము, అలా కాకుండా పిల్లల్ని క్వశ్చన్ రూపంలో అవ్వచ్చు అండ్ స్టోరీ మేకింగ్ అవ్వచ్చు, ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ పిల్లల్ని, సో ఇప్పుడు జరుగుతున్న వాటన్నింటిని కూడా పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్ the same time ఇలాంటి ఇంట్రడ్యూస్ చేస్తున్న ఉమెన్ సెల్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలే చెప్పాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా పిల్లలకు ఇన్వాల్వ్మెంట్ చేసి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎస్ఎస్బిఎన్ కళాశాలలో ఐద్వా అసోసియేషన్తో ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చిన వక్తల కారణంగా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. వచ్చిన వక్తల్లో ముఖ్య ప్రముఖ వ్యక్తి ఎండ్లూరి ప్రభాకర్ గారు. ఈయన పిల్లలకి ఈ రోజున మహిళా దినోత్సవం సందర్భంగా పిల్లలు తమ చెడు వ్యసనాలను త్యజించి తల్లిదండ్రులకు గిఫ్ట్గా ఇవ్వాలని చాలా చక్కగా తెలియజేశారు. ఇంకొక వ్యక్త వక్త లహరి గారు పిల్ తల్లి పిల్లల ఎదుగుదలలో ఎలాంటి బౌండరీస్ పెడుతుంది, ఆ బౌండరీస్ వలన పిల్లలకి ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన అందరికీ నా ధన్యవాదాలు. Thank.
జాతీయ మహిళా దినోత్సవం ఐద్వా అలాగే ఎస్ఎస్బిఎన్ కళాశాల రెండు ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు నిర్వహించడం జరిగింది సెమినార్ హాల్లో. అలాగే ముఖ్య వక్తగా వచ్చేసి డాక్టర్ ఎండ్లూరి ప్రభాకర్ గారు, అలాగే మా లహరి మేడం గారు ఈ సభకు హాజరు కావడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పద్దెనిమిది వందల నలభై ఐదులో ఏర్పడి దాదాపు ఇప్పటికి నూట పదహైదు సంవత్సరాలు దాదాపు అవుతుంది. ఈ నూట పదహైదు సంవత్సరాల్లో కిందట ఏదైతే అమెరికా దేశ అగ్రరాజ్యం మీద చికాగో నగరంలో మహిళలకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, పని గంటలు తగ్గించాలని చెప్పేసి ఆనాడు ఏదైతే పెద్ద ఎత్తున పోరాట పోరాడినారో ఆ పోరాట ఫలితంగానో ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానం చేయడం జరిగింది. మహిళలకు పని గంటలు తగ్గించాలి, ప్రసూతి సెలవులు కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, ఓటు హక్కు కావాలి, అలాగే మాట్లాడే హక్కు కావాలని చెప్పేసి ఆనాడు వేలాది మంది అందరూ కూడా నినదించిన దినం ఈరోజు మార్చి అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ ఆ పోరాటాల్లో దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉండే వాళ్ళు దాదాపు పది నుంచి పదిహేను మంది చనిపోయినారు. వాళ్ళని స్మరించుకుంటున్న దినం అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈరోజు చాలామంది ఈరోజు ప్రకటనలకు, ఈరోజు అడ్వర్టైజ్మెంట్లకు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వాడుకోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఆనాడు ఏదైతే మహిళా సమస్యల కోసం, మహిళా హక్కుల కోసం పోరాడిన దినం అనేది కాకుండా ఈరోజు ఒక అడ్వర్టైజ్మెంట్గా తీసుకోవడం అనేది వ్యాపార ప్రకటనకు వినియోగించుకుంటున్నారంటే ఇది చాలా బాధాకరమైన విషయం అనేది మళ్ళీ మరీ చెప్తున్నాను. ఇది వ్యాపార ప్రకటన కాదు, ఇది స్మరించుకుంటున్న దినము. వాళ్ళు ఎవరైతే చనిపోయినారో మహిళా హక్కుల కోసం వాళ్ళు చనిపోయిన వాళ్ళను స్మరించుకుంటున్న దినం అనేది కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా ముక్తకంఠంతో నినదిస్తున్నాము. అందుకాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇన్ని సంవత్సరాలుగా ఏర్పడినప్పటికీ కూడా ఈనాడు దాదాపు ముప్పై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన భారతదేశంలో మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలని చెప్పి ఈనాటికి పోరాడుతున్నా కానీ ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఈనాటికి కూడా ఎండమావిగానే చేస్తుంది. కానీ మేము రిజర్వేషన్ బిల్లు అమలు చేస్తున్నాము, పార్లమెంట్లో పెట్టామని చెప్తున్నారు, కానీ ఇది ఎక్కడికి కూడా పరిమితం కాలేదు, సక్సెస్ఫుల్గా కావడం లేదు. ఈరోజు ప్రభుత్వం ఎటుపోతుంది భారతదేశంలో చాలామంది ఇప్పుడు చర్చించుకుంటున్నారు. అంటే అన్ని అగ్రదేశాలన్నీ కూడా, అగ్ర రాజ్యాలన్నీ కూడా రాకెట్ లాగా దూసుకొని పోతుంటే మన భారతదేశం మాత్రము ఒక రెండు వందల సంవత్సరాలు వెనక్కి పోతుంది అనేది కూడా చాలామంది నిపుణులు కూడా మేము కలిసినప్పుడు కానీ లేదంటే చాలామంది నిపుణులు కూడా ఈరోజు వెనక్కి పోతుంది అనేది కూడా భయాందోళనతో ఉంది. అందుకు కాబట్టి మేధాపరమైన వాళ్ళను, సైన్స్ పరంగా ఉన్న వాళ్ళను వాళ్ళు కూడా చాలామంది ఆలోచిస్తున్నారు, భారతదేశం ఎటు పోతుంది అనేది కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు మూఢనమ్మకాలతోటికే ఈరోజు భారతదేశం కునారిల్లిపోతుంది, సైన్స్ పరంగా ఆలోచించడం లేదని కూడా చాలామంది మేధావి వర్గం ఆలోచిస్తున్నారు. అందుకు కాబట్టి ఈరోజు విద్యార్థులకి విస్తృతంగా తీసుకుని పోయేదానికి మేము ఐద్వాగా ఇతర ఆర్గనైజేషన్స్, అన్ని కళాశాల యజమాన్యాలను కలిసి కూడా ప్రజా పిల్లలకి ముఖ్యంగా తీసుకుని ఇట్లాంటి విషయాలను ఎండ్లూరి ప్రభాకర్ సార్ వాళ్ళను కానీ లేదంటే నైపుణ్యమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లలకు సైన్స్ పరంగా నేను చెప్పాలని వాళ్ళకు నా ఆ అవగాహన కల్పించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకే.